తీసుకెళ్తూ ఇవాళ భారతదేశాన్ని ఆర్థిక రంగంలో నాలుగో స్థానానికి, రక్షణ రంగంలో కూడా ఎంత సమర్థవంతంగా ఇవాళ భారతదేశం ఉందో నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ ప్రపంచానికి చాటి చెప్పడం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వాజ్పేయి గారి స్ఫూర్తిని అందరికీ అందివ్వాలి, ప్రపంచానికి అందివ్వాలి, భారతదేశంలో ప్రతి పౌరుడికి అందివ్వాలి. మోడీ గారి సుపరిపాలన ఏ విధంగా జాగు సాగుతుంది అనేది కూడా ప్రజలందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో పదకొండవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఈ యాత్ర చేపట్టడం జరుగుతూ ఉంది. ఇరవై ఐదో తేదీ వరకు పదకొండు పద్నాలుగు రోజుల పాటు, మధ్యలో రెండు రోజులు విరామం. మొదటగా ధర్మవరంతో మొదలై చివరగా అమరావతితో పూర్తవుతుంది. అమరావతిలో ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అమిత్ షా గారు కూడా పాల్గొనే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా అటల్జీ స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పాలనేది ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తే ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దీనికి మద్దతు ఇచ్చి కూటమి తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాజమహేంద్రవరంలో ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం కాకినాడలో, సాయంత్రం రాజమహేంద్రవరంలో జరుగుతుంది. రాజమహేంద్రవరంలో జరిగే కార్యక్రమంలో అందరు శాసనసభ్యులు, కూటమి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా కొంతమంది పెద్దలు కూడా పాల్గొనే అవకాశం ఉంది. ప్రతి చోట ప్రతి బహిరంగ సభకి కొంతమంది పెద్దల్ని ఆహ్వానించే దిశగా రాష్ట్ర పార్టీ వాళ్ళ కసరత్తు చేస్తూ ఉంది. తొందరలోనే ఆ వివరాలు కూడా వెల్లడిస్తాం. స్థలం కానీ, సమయం కానీ, పాల్గొనే ముఖ్య అతిథులు కానీ వివరాలు మరలా తొందరలోనే మీ అందరికీ తెలియజేస్తాం. ముఖ్యంగా మీ ద్వారా ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసేది, భారతదేశాన్ని సంస్కరణల దిశగా, సుపరిపాలన దిశగా తీసుకెళ్లిన వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజానీకం అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వారి స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.